Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారు మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలాగా నేనైతే చికెన్ కబాబ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఒక కిలో చికెన్ అయితే తీసుకోవాలి. అందులోకి సాల్టు, పసుపు, అలాగే కొంచెం కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కార్న్ఫ్లవరు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రెండు కోడిగుడ్లు, అలాగే కొద్దిగా ఆయిల్ వేసి మొత్తాన్ని అయితే మంచిగా మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో అయితే వన్ అవర్ పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ లేకపోతే మాత్రం బయట అయితే టూ అవర్స్ అట్లా అయితే మనమైతే పెట్టుకోవచ్చు. మ్యాగ్నేట్ చేసిన తర్వాత తీసి కొంచెం సేపు కూల్ డౌన్ అవనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపి దీన్ని అయితే బాగా ఆయిల్ అయితే కాగనిచ్చిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ కొంచెం అయితే రెండోసారి కూడా ఏగనిస్తే క్రిస్పీ క్రిస్పీగా అయితే ఉంటుంది. మళ్ళీ రెండోసారి కూడా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా చాలా ఎమ్మి ఎమ్మి అయినట్టు చికెన్ కబాబ్ అయితే సింపుల్గా అయితే నేనైతే చూపించాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. లాస్ట్లో అయితే మా బుడ్డోడు అయితే మా షన్వీర్ అయితే టేస్ట్ చూస్తున్నాడు చికెన్ కబాబ్ని. టేస్ట్ చూసి చెయ్యి అయితే కాలింది, చాలా బాగుందంట. వాడికైతే చాలా బాగా నచ్చింది. చేస్తుంటేనే వేడివేడి అయితే తినేశారు. చూసారు కదా, సూపర్ అని చెప్తున్నాడు.